Hi friends, welcome to our channel. Today మరో ఇంట్రెస్టింగ్ జాబ్స్తో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు జాబ్స్ అన్నీ కూడా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సేనండి. ఓకేనా? సంస్థ వచ్చేసరికి ఫస్ట్ మన ఫస్ట్ జాబ్ వచ్చేసరికి బిజినెస్ డెవలప్మెంట్ సేల్స్లో ఉంటుందండి. మనకి సంస్థ వచ్చేసరికి రేడియన్ మార్కెటింగ్ అండి. మనకి స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలండి. ఒకసారి చూడండి, వీడియోని పాస్ చేసి చూసుకోండి. ఈ స్కిల్స్ ఉండాలి. స్టైఫండ్ వచ్చేసరికి మనకి 4,000 to 9,000 ఉండాలి. దరఖాస్తు ఫీజు, దరఖాస్తు గడువు అంటే ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 20 అండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చేసండి. మన సెకండ్ జాబ్ వచ్చేసరికి IT sales and marketing అండి. సంస్థ వచ్చేసరికి సెఫాయింట్ అండి. ఓకేనా? మనకి స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలండి, ఈ స్కిల్స్ ఉండాలండి. ఓకేనా? అండ్ మనకి స్టైఫండ్ వచ్చేసరికి దీంట్లో 10,000 దాకా ఉందండి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 20 అండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి. మన థర్డ్ జాబ్ వచ్చేసరికి ఆర్కిటెక్చర్ అండి. మనకి సంస్థ వచ్చేసరికి డొకటా ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అండి. స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలండి. స్టైఫండ్ వచ్చేసరికి 6,100 నుంచి 10,100 దాకా ఉంటుందండి. మనకి ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 19. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటే ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా? మన ఫోర్త్ జాబ్ వచ్చేసరికి ఇన్సైడ్ సేల్స్ అండి. సంస్థ వచ్చేసరికి యాంబియేసిస్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలి. స్టైఫండ్ వచ్చేసరికి 6,000 to 35,000 దాకా ఉందండి. మనకి ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 19 అండి. మనకి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి గేమ్ ఆర్ట్ డెవలపర్ అండి. మనకి సంస్థ వచ్చేసరికి సాస్ గ్రూప్ అండి. స్కిల్స్ వచ్చేసరికి మనకి ఈ స్కిల్స్ ఉండాలండి. ఓకేనా? స్టైఫండ్ వచ్చేసరికి 12,000 to 15,000 అండి. ఎండింగ్ డేట్ సేమ్ ఫిబ్రవరి 19 అండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వచ్చేసరికి ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి. అండ్ మన నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి హైదరాబాద్లో బిజినెస్ డెవలప్మెంట్ సేల్స్ అండి. స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలండి. స్టైఫండ్ వచ్చేసరికి మనకి 17,500 to 25,000 అండి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 20 అండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అండి. మన నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి డిజిటల్ మార్కెటింగ్ అండి. సంస్థ వచ్చేసరికి మనకి టూసిడ్ మార్కెటింగ్ రీసెర్చ్ అండి. స్కిల్స్ వచ్చేసరికి ఈ స్కిల్స్ ఉండాలి. స్టైఫండ్ వచ్చేసరికి 5,000 to 6,000 అండి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 20 అండి. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మనకి ఈ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఇవండి ఈరోజు మన జాబ్స్ వచ్చేసరికి. దీంట్లో మీరు ఏ జాబ్కి అప్లై చేశారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.